పర్యావరణ సమతుల్యత లోపించడంతో ప్రజలు వ్యాధుల బారిన పడుతున్నారని, ప్రతి ఒక్కరూ ఆరు నెలలకోసారి వైద్య పరీక్షలు చేయించుకోవాలని డాక్టర్ కిరణ్ సూచించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సింగరేణి కమ్యూనిటీ హాల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సన్ రైజ్ హాస్పిటల్స్ సౌజన్యంతో ఉచిత గుండె వైద్య శిబిరాన్ని ఆర్జీ వన్ జీఎం లలిత్ కుమార్ ప్రారంభించారు. పెరుగుతున్న కాలుష్యంతో వయసుతో సంబంధం లేకుండా గుండె వ్యాధి బారిన పడుతున్నారని డాక్టర్ కిరణ్ పేర్కొన్నారు. ఉరుకులు పరుగుల జీవితంలో సంపాదనే ధ్యేయంగా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
Kiran Kumar, Sunrise Hospitals, Karimnagar. So ఈ మధ్యకాలంలో గుండె జబ్బులు వయసుతో సంబంధం లేకుండా వస్తున్నాయి. సో దానికి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దానికంటే ముందు మనకేమైనా ప్రాబ్లం ఉందా ముందే చూసుకోవాలి. దాన్ని స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అంటారు. ఈసీజీ కానీ, టూడీ ఎకో కానీ, బీపీ కానీ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆ ఉద్దేశంతో గోదావరి ఖని ప్రజలకు స్క్రీనింగ్ చేద్దామని ఈరోజు క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి.
అందరికీ నమస్తే. ఈరోజు గోదావరి ఖనిలో కమ్యూనిటీ హాల్లో లయన్స్ గోదావరి లయన్స్ క్లబ్ రామగుండం వారి యొక్క ఆధ్వర్యంలో డాక్టర్ కిరణ్ గారు సన్ రైజ్ హాస్పిటల్స్ కరీంనగర్ వారి యొక్క సహకారంతో ఉచిత హార్ట్ చెకప్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి దానికి లయన్స్ క్లబ్ ఆర్గనైజర్స్ని అభినందిస్తున్నాను. డాక్టర్ కిరణ్ గారిని, మిగిలిన డాక్టర్లు ఎవరైతే పాల్పంచుకుంటున్నారో వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. దీన్ని ఉపయోగించుకొని ఆరోగ్యకరమైన జీవితం నడపడంలో పేదవారికి ఇది ముఖ్యంగా సహాయపడగలదని ఆశిస్తున్నాను. దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
Kiran Kumar, Sunrise Hospitals, Karimnagar.